మీకు ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు దేవుని యొక్క గ్రంథంలో నుండి మనం కొన్ని మాటలను చూసుకుందాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం కొన్ని మాటలు చూసుకుందాం. మనం ఇప్పుడు యోబు గ్రంథ ధ్యానాల్లో ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకు అనునిత్య అనుదిన ధ్యానములలో గ్రంథములను మనకు సహాయము చేస్తూ ఆయన కాపాడుతూ వస్తూ ఉన్నాడు. ఆయన ఆలోచనలు మనకు తెలియజేస్తూ వస్తూ ఉన్నాడు. మిట్టుకు యోబు గ్రంథము పదకొండవ అధ్యాయం మనం ధ్యానం చేసుకుందాం. అంతకంటే ముందు ప్రార్థన చేసుకొని మనం ధ్యానంలోనికి వెళ్ళిపోదాం. సర్వకృపానిధిగు మా నాయన, సజీవుడవైన మా దేవుడ, నిత్యము నిరంతరము నీ కృపను కనికరమును మా మీద కుమ్మరించుచున్నవాడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అవును నాయన, మేము ఏ పాటి వారం తండ్రి, మా బ్రతుకులు ఏ పాటివి స్వామి? అల్పమైన వారము కామా, నీటి బుడగ లాంటి వారము కామా, చేతి నుండి జారెడు బిందె లాంటివి వారము కామా, ఎగిరెడు గాలికి ఎగిరెడు దుమ్ము లాంటి వారు కామా. ఇంత దయనీయమైన స్థితి, ఎప్పుడు ఈ కాయమును నీవిచ్చిన ఆత్మ విడుతుందో తెలియని దుస్థితుల్లో మేమున్నాం. ఎప్పుడు ఏ వైపు నుంచి ఏ ప్రమాదం వస్తుందో మాకు తెలియని పరిస్థితుల్లో ఉన్నాం. అయినా ఇటువంటి మూర్ఖుల మధ్య, శత్రువుల మధ్య, మానవ మృగముల మధ్య మేము సంచరిస్తుంటే మమ్మలను కాచి కాపాడి సహాయం చేస్తున్నావా ప్రభువా, నీకు స్తోత్రాలు. మేము నీతిమంతులము కాదు, కానీ నీ కృపను బట్టి బ్రతుకుతున్నాం, బట్టి నీకు స్తోత్రాలు. ముట్టుకొని పాదాలకు వందనములు చెల్లించుకుంటూ యోబు గ్రంథం పదకొండవ అధ్యాయం ధ్యానంలోనికి వెళ్తుండగా మీరు మాతో మాట్లాడండి. ఈ ఇరవై నిమిషాలు మీరు మాతో మాట్లాడుదురని, మాకు సహాయం చేద్దురని, మీ యొక్క ఆలోచన తలంపులు మాకు తెలియచేద్దురని సహాయమును కోరుకుంటూ రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి సహాయమును కోరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. వీటికు ఆ పదకొండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, నేను చదువుతాను, బైబిల్లో ఉన్న వారు కూడా తెరిచి చూడండి. అప్పుడు ఆ నయమతీయుడైన జోఫరు ఇలాగున ప్రత్యుత్తరం ఇచ్చెను. ఇది మూడవ స్నేహితుడి యొక్క జవాబు. ఇద్దరు స్నేహితుల యొక్క సంభాషణ లేక ఇద్దరు స్నేహితుల యొక్క మాటలు అయిపోయింది. ఇప్పుడు మూడవ స్నేహితుడు అంటున్న మాటలు ఇవి. ఎవరు అంటే జోఫరు అంటున్నాడు, ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. ఏమని? ప్రభా ప్రవాహముగా బయలు వెళ్ళు మాటలు ప్రత్యుత్తరము చెప్ప చెప్పవలెనను కదా.
వదురుబోతు వ్యాజ్యము న్యాయమని ఎంచు ఎంచుదగునా? నీ ప్రగల్భములను విను మనుష్యులు మౌనముగా నుండు వలెనా? ఎవడును నిన్ను అపహసింపకుండానే నీవు హాస్యము చేయుదువా? నా ఉపదేశము నిర్దోషమనియు దేవా, నీ దృష్టికి నేను పవిత్రుడననియు ఆ నీవనుచున్నావే. దేవుడు నీతో మాట్లాడిన మేలు, ఆయనే నీతో వాదించిన మేలు, ఆయనే జ్ఞాన రసం ఆ జ్ఞాన రహస్యములను నీకు తెలియజేసిన మేలు. అప్పుడు జ్ఞానము నీ విమోచనకు ఆ మించినదని నీవు తెలుసుకుందువు. నీ దోషములలో అధిక భాగము దేవుని మరచిపోయి ఉన్నాడు, ఆ దేవుడు మరచిపోయి ఉన్నాడని తెలుసుకొనుము. దేవుణ్ణి గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా? సర్వశక్తుడగు దేవుణ్ణి గూర్చి నీకు పూర్ణ జ్ఞానము కలుగునా? అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది, నీవేమి చేయుదువు? పాతాళము కంటే లోతుగా నున్నది, నీవు ఏమి ఎరుగుదువు? దాని పరిమాణమును భూమి కంటే అధికమైనది, దాని వెడల్పు సముద్రము కంటే అధికమైనది. ఆయన సంచారము చేయుచు ఒక ఒకని చెరలో వేసి వేసి వ్యాజ్యమాడ పిలిచినప్పుడు ఆయన నడ్డగింపగలవాడు ఎవడు? పనికి మాలిన వారు ఎవరో ఆయనే ఎరుగును గదా. పరిశీలన చెయ్యకయే పాపము ఎక్కడ జరుగుతున్నదో ఆయన తెలుసుకొనును కదా. అయితే అడవి గాడిద పిల్ల నరుడై పుట్టిన నాటికి గాని బుద్ధిహీనుడు వివేకి కాడు. నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతులలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టి వేసిన ఎడల, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతో సంతోషించెదవు. నిర్భయుడవై నీవు ఆ స్థిరపడి ఉందువు. నిశ్చయముగా నీ దుర్ దుర్దశను నీవు మరచెదవు. దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకొనున్నట్లు నీవు దాన్ని జ్ఞాపకం చేసుకొనెదవు. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా నుండును.
నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉండుము. నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొనుము. ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు. అనేకులు నీతో విన్నపములు చేసెదరు. దుష్టుల కను కనుచూపు క్షీణించిపోవును, వారిని ఆశ్రయమేమీ ఉండదు. ప్రాణము ఎప్పుడు విడిచెనో విడిచెదమో అని ఎవరు ఎదురు చూచుచుందురు? ప్రియమైన దేవుని జనాంగమా, ఈ ఉదయకాలం మందు మనం యోబు గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై వచనాలను మనం ఇక్కడ ధ్యానం చేసుకున్నాం. మరి ఈ ఇరవై వచనాల్లో ఉన్న తాత్పర్యం ఏమిటి? ఈ ఇరవై వచనాల్లో ఉన్న ఆ సంభాషణలు ఏమిటి అంటే, యోబు యొక్క దుస్థితిని చూశారు. ఒక ఏడు దినములు మౌనంగా ఉన్నారు. ఆ ఏడు దినములు గడిచిన తర్వాత ఒకరి వెంబడి ఒకరు మాట్లాడడం ప్రారంభం చేశారు. మొదటి స్నేహితుడు మాట్లాడాడు, దానికి యోబు గారు ప్రత్యుత్తరం ఇచ్చారు. రెండో స్నేహితుడు మాట్లాడాడు, ఆ దానికి యోబు గారు ప్రత్యుత్తరం ఇచ్చుతుండగా, ఇక వారి వాదోపవాదములు విన్న మూడవ స్నేహితుడు ఎవరు? జోఫరు అంటున్న మాట ఇది. ఏమంటున్నాడు? ఆరంభం ఆరంభంగానే అంటే ఆ ఎలా చెప్పొచ్చు అంటే, మంచిగా మాట్లాడుతూనే గట్టైన దెబ్బలు ఇవి. మంచిగా మాటలు మంచిగా ఉన్నాయి, కానీ అర్థాలు కొంచెం గట్టిగానే ఉన్నాయి. ఎందుకు ఈ మాటలు అనాల్సి వస్తుందంటే, జోఫర్ గారు అంటున్న మాటలు అలా ఉన్నాయి. ప్రవాహముగా బయలు వెళ్ళు మాటలకు ప్రత్యుత్తరము చెప్పవలెను కదా, వదరబోతు వ్యాజ్యము న్యాయమని ఎంచుదగునా? ఏం యోబు, వదరబోతు వ్యాజ్యం న్యాయం అని చెప్పొచ్చునా? ఇది ఒక ప్రశ్నగా ఒక క్వశ్చన్ మార్క్ పెట్టాడు. అప్పటి వరకు అక్కడ వ్యాజ్యం ఆడుతుంది ఎవరు అంటే యోబు గారే. అప్పటి వరకు యోబు గారు వ్యాజ్యం ఆడుతున్నారు. మరి యోబు గారిని గురించి అంటున్నాడు, ఏం యోబు, ఆ వదరబోతు వ్యాజ్యం ఆడినట్లు వ్యాజ్యం ఆడవచ్చునా? ఎవరు వ్యాజ్యం ఆడుతున్నారు ఆలోచించండి అంటూ, నీ ప్రగల్భములను విని మనుష్యులు మౌనముగా నుండవలెనా? ఎవరి ప్రగల్భములు అంటే, యోబు యొక్క దుస్థితిని చూసిన తన స్నేహితులు సాధారణంగా ఒక మానవులుగా యోబు దుస్థితిని చూసి ఇంతవరకు ఆయన చేసిన భక్తి నటనేమో అనుకున్నారు. అర్థమవుతుందా? అతని యథార్థత దేశమంతటా ప్రబలింది. అతని న్యాయము, నీతి, అతడు బీదలకు చేసిన కనికరము, పడిపోయిన వారిని లేవనెత్తుట, ఆదరించుట, వారిని గర్దించుట, వారికి సహాయము చేయుట, వారిని పురుకొల్పుట, వారిని లేపుట, ఇవన్నీ కూడా ఆ దేశమంతటికి తెలుసు. కానీ కానీ యోబుకు జరిగిన సంగతిని వీరు చూసినప్పుడు, అతనికి గతిని పట్టిన గతిని వీళ్ళు చూసినప్పుడు, ఇది ఖచ్చితంగా ఇది దేవుని వల్ల వచ్చిందని వాళ్ళు మొదటగా దాన్ని నిర్ధారించారు. అయితే అయితే దేవుని వలన కలిగినది ఇది, దీనిని బట్టి ఆయన విశ్వాస్యతను పరిశీలించటానికి లేక పరిశోధించటానికి వచ్చిందని గ్రహించడం విడిచిపెట్టిన వారు ఇతడు వేషధారి, ఇతను వేషధారి అనుకుంటున్నారు. ఎందుకు అంటున్నారంటే ఆ మాటలు కూడా మీకు చెప్తాను. యోబు గారు మన మధ్య మనం ఉన్నప్పుడు మాత్రమే అతడు మన మధ్య నీతిమంతుడుగా నటించాడు. మనమున్నప్పుడు మాత్రమే అతడు యథార్థవంతునిగా నటించాడు. మనము లేనప్పుడు యోబు అనేకమైన పాపాలు చేసి ఉంటాడు. ఎందుకు? రుజువు ఇక్కడ ఉంది కదా. ఏంటా రుజువు? యోబుకు వచ్చిన ఆ వ్యాధి, యోబుకు ఉన్న ఆ స్థితిగతి మనం చూసినప్పుడు అంత చిల్లపెక్కు తీసుకొని గుండు కొట్టేసుకున్నాడు, దేహమంతా గీసుకున్నాడు, గోనె పట్ట కట్టుకున్నాడు. ఒక్క దినమే సర్వం కోల్పోవడం, ఇది దేవుడు తప్ప మరి ఎవ్వరూ చేయలేనన్న కార్యం వాళ్ళ స్నేహితులు గుర్తించారు. మూర్ఖులేం కాదు మరి వారి స్నేహితులు. మరి గుర్తించిన స్నేహితులు దేవుని వల్ల కలిగిందంటే దేవుడు అన్యాయస్తుడు కాడే, దేవుడు మోసకాడు కాడే, దేవుడు మోసం చేసేవాడు కాదు కదా. మరి ఎలా ఈ సంభవం జరిగింది, మరి ఎలా ఈ సంగతి జరిగింది అని వారు ఆలోచిస్తూ ఉన్నారు. నా ప్రియ సహోదరుడు, నా ప్రియ సహోదరి, ఆలోచన. వీళ్ళు దేవుని నమ్ముకున్న వాళ్ళండి, దేవుని మీద ఆధారపడిన వాళ్ళు, దేవుడు అంటే ప్రేమ కలిగిన వాళ్ళు, ఎప్పుడు చూసినా దేవుడు దేవుడు అని చెప్పేవాళ్ళండి వీళ్ళు. మరి వీరు ఎందుకు కష్టం వచ్చింది అని మీరు అనుకుంటే, ఆరాధన అంటావు, స్తుతులు అంటావు, వాక్యం చెప్తావు, బోధిస్తావు, మరి నీ కుటుంబంలో ఎట్లా జరిగిందా?
నటిస్తున్నావా దేవుని సన్నిధికి వచ్చి అని మనస్సులో అనుకున్నవారు కొంతమంది. మా ప్రసాదాలు ఇస్తే తీయడండి, మా పూజకు పూజలకు పెట్టింది ఇస్తే తినండి, కానీ ఇప్పుడు వచ్చిన గతి చూడండి అని మీ ఆఫీసులో అంటున్నారా? అరే ఒకప్పుడు మా దేవుడు తప్ప వేరే దేవుడు లేడన్నావు, నీతి అన్నావు, న్యాయం అన్నావు, అగ్ని అన్నావు, అవన్నావు ఇవి అన్నావు. ఇప్పుడు నీ గతి ఏంద్రా? ఉన్న ఉద్యోగం ఊడిపోయింది, ఇంత దారుణమైన స్థితికి వచ్చావు. ఇవన్నీ ఇవన్నీ చూసి నీకు ఇబ్బందికరంగా ఉండొచ్చేమో. ఇవన్నీ చూసి ఇవన్నీ విని నువ్వు బాధపడుతున్నావేమో. ఒక విషయం, ఓ విశ్వాసి, శ్రమలు నీకు ప్రారంభమయ్యాయంటే నువ్వు ఒక మరొక మెట్టుకు నువ్వు వెళ్తున్నావు అని అర్థం. శ్రమలు నీ జీవితాన్ని చుట్టుముట్టాయంటే నువ్వు మరొక మెట్టు వెళుతున్నావని అర్థం. విశ్వాస జీవితంలో నిన్ను మరొకరు నిన్ను తక్కువగా మాట్లాడినా ప్రశ్నించినా నువ్వు మరొక మెట్టుకు వెళుతున్నావు అని అర్థం. మానవులకు ప్రశ్నించిన వారికి నీవు జవాబు ఇవ్వాలని అనుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. నిన్ను ప్రశ్నించిన వారికి నీవు జవాబు ఇవ్వాలని అనుకోవద్దు, జస్టిఫికేషన్ చేయాలని అనుకోవద్దు. నీది న్యాయం ఉన్నా నీది అన్యాయం ఉన్నా జస్టిఫికేషన్ వద్దు. మరొక మెట్టు వెళ్ళడానికి దేవుని యొక్క సహాయాన్ని కోరు. యోబు యొక్క స్నేహితుల ముగ్గురు మాట్లాడిన మాటల్లో ఒక్క మాట కూడా తప్పులేదు. ఏంటంటే మీరు అట్లా మాట్లాడుతారు, వారు అన్ని మాట్లాడే తప్పులేదు అంటామంటే, వారి స్నేహితులు కాబట్టి వారు అన్ని మాటలు మాట్లాడారు. ఆ స్థలంలో, ఆ స్నేహితుల స్థలంలో నువ్వున్నా నేనున్నా వంద మాటలు మాట్లాడేవాడు. ఎంత ఎటకారంగా మాట్లాడేవాళ్ళు. ఏంటి యోబు, వారి హృదయంలో ఎక్కడైనా తెలియక పాపం చేస్తారని బలి అర్పించావా? ఎంత అమాయకుడు యోబు. నేనైతేనేవాడినేమో, మీరైతేనే వాళ్ళేమో. కానీ యోబు స్నేహితులు అలా అనలేదు, యథార్థంగా మాట్లాడుతున్నాడు. వారి మాటల్లో ఉచ్చారణ చూడండి. ప్రగల్భములను వినిషి విని మానవుడు మౌనముగా నుండవలెనా? ఎవడును నిన్ను అపహసింపకుండానే నీవు హాస్యము చేయుదువా? నా ఉపదేశము నిర్దోషమనియు దేవా నా నీ దృష్టికి నేను పవిత్రుడననియు నీవు అనుచున్నావే. దేవుడు నీతో మాట్లాడితే మేలు కదా, ఆయన నీతో వాదిస్తే మేలు కదా, ఆయనే జ్ఞాన రహస్యం నీకు తెలియజేస్తే మేలు కదా. అప్పుడు జ్ఞానమును నీ యోచనకు మించినదని నీవు తెలుసుకుందువు, నీ దోషములు అధిక భాగము దేవుణ్ణి మరచిపోయి ఉందువని తెలుసుకుందువు.
యోబు యొక్క స్నేహితులు వేరొక్కటి ఏది చెప్పట్లేదు, వేరొక్కటి ఏది మాట్లాడట్లేదు. యోబు యొక్క స్నేహితులు ఉన్నది ఉన్నట్లుగా యథార్థముగా వారు పలుకుతున్న మాటలది. ఏమని? యోబుకు కలిగిన సంగతిని చూసి, యోబు కలిగిన విషయములను చూసి వారు అంటున్న మాటలు. నా ప్రియ సహోదరుడా, ఈ ఉదయకాలం అందు ఆలోచించండి. ఈ ఉదయకాలం అందు ఆలోచించుకో. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు తెలియజేస్తున్న మాటల గురించి శ్రద్ధగా విను. తొమ్మిదవ వచనములో, ఎనిమిదవ వచనములో లేక ఆ ఏడవ వచనంలో చూస్తే, దేవుని గూఢాంశములను నీవు తెలుసుకోగలవా? దేవుని యొక్క గూఢాంశములను మనం తెలుసుకోలేము. అయితే ఆయన తగిన కాలమందు మనకు సహాయం చేయగలిగిన దేవుడు, తగిన కాలమందు జవాబు ఇవ్వగలిగిన దేవుడు, తగిన కాలమందు మనకు మనలను మన యొక్క సంగతులను తెలుసుకుని తెలియని దేవుడు. ఆయన మీద ఆధారపడదాం, ఆయన మీద ఆశపడదాం. నిందలే రాని, అవమానములు రాని, ఆవేదనలు రాని, నీ మీద వారు లేనిపోని మాటలు చెప్పని it's okay. వారికి నువ్వు జవాబు ఇవ్వడం కంటే దేవుని యొద్ద నువ్వు జవాబు కోరడం అన్నది చాలా శ్రేష్టమైనది, గుర్తుపెట్టుకో. వారికి నువ్వు జవాబు ఇవ్వడం కన్నా దేవుని యొద్ద నువ్వు జవాబు కోరడం అన్నది శ్రేష్టమైన సంగతి. ఈ మాట నన్ను బాగా ఆకర్షిస్తుంది. చూడండి, సర్వశక్తుడగు దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానమును కలుగునా అంటూ, అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది. ఏది? దేవుని గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా? సర్వశక్తుడగు దేవుని గూర్చిన నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగున. అంటే దేవుని యొక్క పరిపూర్ణ జ్ఞానమును గురించి, ఆయన గూఢాంశమును గురించి చెప్తూ అంటాడు, ఆకాశ వీధి అంత ఉన్నతమైనది, పాతాళము కంటే లోతైనది, దాని పరిమాణము భూమి కంటే అధికమైనది, దాని వెడల్పు సముద్రము కంటే అధికమైనది. ఆయన సంచారము చేయు ఒక చీరలో వేసి వ్యాజ్యమాడు పిలిచిన పిలిచినప్పుడు ఆయన నడ్డగింపగలిగిన వాడు ఎవడు? నా ప్రియ సహోదరుడు, ఆలోచించు. ఎంత వర్ణిస్తూ ఉన్నాడు ఆయన జ్ఞానాన్ని గురించి, ఆయన వివేచన గురించి. ఇక్కడ అంటున్న మాట ఏమిటంటే, అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది. దేవుని జ్ఞానం, ఆయన కృప, ఆయన కనికరం. నా ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, సర్వ సంపదలు, సర్వ జ్ఞానము ఆయన చెంత ఉంది.
ఆయన పాదాల యొద్ద ఉంది. ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఆయన నీవు ఆశ్రయిస్తే ఆయన నీకు సహాయం చేస్తాడు. మరి ఆయనకు నువ్వు మరి ఎక్కువగా హత్తుకోవాలని ప్రయత్నించుచున్న కొలది నీ మీదికి నిందలు వస్తాయి. ఆయన్ని మరి ఎక్కువగా నీవు ఆనుకోవాలనుకున్న ప్రతిసారి నీకు మరి ఎక్కువ శ్రమలు వస్తాయి. ఆయన మీద నువ్వు మరి ఎక్కువగా హత్తుకోవాలి అని నువ్వు అనుకున్నప్పుడు నీకు మరి ఎక్కువగా దుఃఖం, వేదనలు వస్తాయి. మరి దా దుఃఖమునకు వేదనకు నువ్వు సడలిపోతే, నువ్వు జారిపోతే, నువ్వు పడిపోతే ఆ గమ్యాన్ని నువ్వు చేరుకోలేవు. ఆ గమ్యస్థానమును నువ్వు చేరుకోవాలన్నా వెనుక శత్రువులు నీవు తరుముచుండినను, ముందు ఎర్ర సముద్రం నేను అడ్డగించునను, నీవు భయపడవద్దు. నజరేయుడైన యేసు వైపు చూసుకుంటూ నువ్వు ముందుకు వెళ్ళిపో. ఎందుకు? ఆయన సమాధానం ఇక్కడ. ఆయన ఎటువంటి వాడు అంటే ఆకాశ వీధి అంత ఉన్నతమైన దేవుడు, పాతాళము అంత లోతైన దేవుడు, పరిమాణము భూమి కంటే అధికమైన దేవుడు, వెడల్పులో సముద్రము కంటే అధికమైన దేవుడు. మరి ఎంత గొప్ప దేవుడు నీకు ఉన్నప్పుడు, ఎంత గొప్ప దేవుడు నీ నీ పక్షాన ఉన్నప్పుడు, ఎంత గొప్ప దేవుడు నీకు సహాయం చేస్తున్నప్పుడు, ఎంత గొప్ప దేవుడు నీతో, నీలో, నీ వెంట ఉన్నప్పుడు నీవెందుకు భయపడతావు? నువ్వెందుకు జడిసిపోతావు? నువ్వెందుకు బెదిరిపోతావు? నువ్వు ఎందుకు బాధపడిపోతావు? ప్రతి దాన్ని విపరీతంగా నువ్వు ఎందుకు బాధపడిపోతున్నావు? దేవుడు అంటున్నమాట, బాధపడవద్దు. నేటి దినాల్లో ప్రతి చిన్న విషయానికి కూడా బాధపడిపోతూ ఉంటాను నేను కూడా. దేవుడు అనే మాట ఏమిటంటే బాధపడవద్దు. నువ్వు ఎందుకు బాధపడి బాధపడి కృంగిపోతున్నావు? నీ బాధని యావత్తు నాకు తెలియచేయి, నీ బాధలను నాకు చెప్పు, నీ కష్టాలు నాకు చెప్పు, నీ శ్రమలు నాకు చెప్పు, నీ వేదన నాకు చెప్పు. నేను ఉన్నాను, నేను వింటున్నాను అని నీ స్నేహితులకు నీవు చెప్తే ఒకానొక సమయం ముందు వారు నిన్ను గేలి చేయటానికి అవకాశం ఉంది. నీ బంధువులకు చెప్తే ఒకానొక సమయం ముందు వారు నిన్ను చిన్న చూపు చూడడానికి అవకాశం ఉంది. నీ నీ యొక్క ఇరుగు పొరుగు వారికి చెప్తే ఒకానొక సమయం ముందు వారు దాన్ని ఎత్తి పొడిచే మాటలతో వారు నిన్ను మాట్లాడే అవకాశం ఉంది. నీ దేవునికి చెప్తే ఆయన వింటాడమ్మా. నీ కష్టాలను వింటాడు, నీ బాధలను వింటాడు, నీ వేదనని వింటాడు, నీ దుఃఖాన్ని చూస్తాడు, నీ కన్నీళ్లు తుడుస్తాడు, నీ చెంతకు వస్తాడు. కొంతసేపు ఉండి వెళ్ళిపోయేవాడు కాదు. కొంతసేపు ఉండి నేను వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయే దేవుడు కాదు. నీకు సరి అయిన సమాధానం ఇచ్చి తర్వాత వెళ్ళేంత గొప్ప దేవుడు. ఆయన నీ వైపు ఉన్నాడు, ఆయన నీతో ఉన్నాడు, ఆయన నీ కొరకు ఉన్నాడు. నీవు పిలిస్తే రావటానికి సంసిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వే ఆయన పిలవట్లేదు, నువ్వే ఆయన కోరుకోవట్లేదు, నువ్వే ఆయనకు చెప్పడం లేదు. ఎందుకు మొండిదాని వలె లేక మొండివాడి వలె ఉన్నావు? అలా ఉండకు. దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన కరములు చాచి నీ వైపు చూపిస్తూ ఉన్నాడు.
నీవు ఎప్పుడు ఆయన చెంతకు రావాలన్నా ఆయన చెంత నిన్ను చేర్చుకోవటానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. ప్రేమామయుడైన దేవుడు సిద్ధంగా ఉన్నాడమ్మా. మరి నీవెందుకు ఆయన నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు? మరి నీవెందుకు ఆయన విడిచిపెడుతూ ఉన్నావు? నీవెందుకు ఆయన మర్చిపోతూ ఉన్నావు? నేను పాపంలో ఉన్నాను కదా, ఇవన్నీ వదిలేసుకొని నేను తిరిగి ఆయన చెంతకు వెళ్తానని అనుకుంటున్నావా? వద్దు. నీవు పాపంలో ఉన్నా సరే ఆయన చెంతకు రా, మోకాళ్ళు వేయి. తీసివేయగలిగిన వాడు దేవుడమ్మా, కడిగివేయగలిగిన వాడు దేవుడు. మరి ఆ దేవుణ్ణి చెంతకు నీవు రావడం విడిచిపెట్టి ఇవన్నీ విదిలి విదిలేసి వస్తాను, విడిచి వస్తానంటే ఎలా సాధ్యపడుతుంది? అలా కాదు. ఆయన చెంతకురా, చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు. ఆకాశ వీధి అంత ఎత్తైన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చెంతకురా, ఆయన ఇచ్చే రక్షణ ఆనందమును పొందు. కళ్ళు మూసుకు ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి మా నాయన, సజీవుడవైన దేవుడని పాదాలకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం మందు ఇలా నీ పాద సన్నిధిలో చేరి మాట్లాడుకునే కృపను మీరు ఇచ్చినందుకు స్తోత్రములు చెల్లించుకుంటాం. చదువుకున్న లేఖన భాగమును మీరు దీవించారు. అవును, యోబు స్నేహితులు అన్న విషయం నిజమే, అతను కలిగిన దుస్థితిని చూసి. అవును నాయన, అయితే నీవు విడిచిపెట్టలేదు, యోబును విడిచిపెట్టలేదు, చెప్తున్నా వింటున్నా మమ్మల్ని విడిచిపెట్టలేదు, ఆదరిస్తూ ఉన్నా కాపాడుతున్నా, దాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకుంటాం. ఒకవేళ ఈ వాక్యం విన్న వారు ఎవరైనా రక్షణ పొందాలనుకున్నారు, రక్షణ మారు మనసు మేరకు మా కలుగజేస్తారని నమ్మి స్తుతిస్తూ సమస్తం నీ పాదములు కల్పిస్తూ ఉండగా మహిమ ఘనత ప్రభావం పొందుకుందామని రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించును గాక. ఆమేన్. వందనాలండి.